నమస్కారం అండి. నా పేరు ఉంగరాల సంతోష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధికార ప్రతినిధి. ఏదైతే గతంలో 2014-19 మధ్యన తెలుగుదేశం ప్రభుత్వంలో కాపులకు చేసిన అన్యాయం మీద చేసినటువంటి ఉద్యమంలో అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి కాపు నాయకులను, ఉద్యమ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంటే, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ కేసులన్నీ కూడా తప్పుడు కేసులని కేసులు కొట్టేయడం జరిగింది. మరి ఆ కేసులు ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ తిరగదోడుతా ఉంది. ఎవరైతే వీళ్ళని గెలిపించారో పవన్ కళ్యాణ్ ద్వారా కాపులందరినీ సంఘటితం చేసి ఈ రోజున పవన్ కళ్యాణ్ అధికారంలోకి తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. మరి అలాంటి కాపుల్ని ఈ రోజు మళ్ళీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. మాకున్నటువంటి సమాచారం ప్రకారం ఏదైతే పవన్ కళ్యాణ్ మీద ముద్రగడ పద్మనాభం గారు ఎలక్షన్ ముందు చేసినటువంటి ఏదైతే వ్యతిరేక వ్యాఖ్యలు ఉన్నాయో దానికోసం ఆయన ఒక కక్ష తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ముద్రగడ పద్మనాభం గారి మీద కసితో ఆయన ఇరికించాలనేటువంటి ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ రోజున ఆ కేసుకి సంబంధించి ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి 41 మందిలో 36 మంది తెలుగుదేశం జనసేన పార్టీలోనే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలనంటే నిజంగా ఈ 40 ఏళ్ల అనుభవం చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున పవన్ కళ్యాణ్ చేతిలో కీలుబొమ్మగా మారిపోయాడేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ముద్రగడ పద్మనాభం గారిని దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ ప్రక్రియ అయితే ఉందో దీని వల్లనే అటు తెలుగుదేశం నాయకులు కూడా 36 మంది ఉన్నారు కాబట్టి తెలుగుదేశంలో కూడా చాలా వ్యతిరేకత వస్తుంది. ఆ విధంగా తెలుగుదేశాన్ని కూడా దెబ్బ కొట్టి జనసేన బలపడాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ చర్య చేశారనిపిస్తుంది. మరి అదే విధంగా గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు క్షుణ్ణంగా పరిశీలించి కేసులన్నీ కూడా కేవలం కాపుల్ని అనగదొక్కడానికి, కాపుల్ని ఇది చేయడానికి, మోసం చేయడానికి చేసినటువంటి ప్రక్రియలో భాగం అని చెప్పి తెలుసుకుని ఆ కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేసుకోవడం ప్రభుత్వం ద్వారా కొట్టివేయడం జరిగింది. మరి కాపుల అందరూ కాపు నాయకులు గాని ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు ప్రజానకం గాని ఒకసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజున మరొకసారి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి దుశ్చర్యకి కూటమి ప్రభుత్వం దిగుతుందంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ ని ఉపయోగించుకుని పవన్ కళ్యాణ్ ద్వారా కాపులందరినీ సంఘటితం చేసి ఈ రోజున ఏదైతే కూటమి నాయకులు ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని వాళ్ళ దోచుకుని దాచుకోవడానికే ఇది చేసుకుంటూ ఈ రోజున పూర్తిగా కాపులను మరొకసారి విషం చింపుతూ కాపు నాయకులను మళ్ళీ మరొకసారి అరెస్ట్ చేసి వాళ్ళని లొంగ తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇదంతా కూడా ఒకసారి కాపులు, కాపు నాయకులు కూడా గుర్తెరిగి వాళ్ళు ఆలోచించి రేపొద్దున్న రాబోయేటువంటి కాలంలో ఎవరు మేలు చేస్తారనేటువంటిది గుర్తెరగవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే.